హాయ్, ఈరోజు మనం ఈ వీడియోలో ఒక బెస్ట్ ఈవినింగ్ స్నాక్ని అయితే చూసేద్దాం. ఇది పిల్లలే కాదండి, మనకి కూడా చాలా నచ్చుతుంది. ఎంతో టేస్టీగా అలాగే కొంచెం స్పైసీగా ఉండే ఈ హెల్దీ స్నాక్ని అయితే ఇప్పుడు మనం తయారు చేసుకుందాం. నేను ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. ఈ అటుకుల్లో కొంచెం వాటర్ పోసుకొని వీటిని తడుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద బంగాళదుంపని ఉడికించుకొని ఈ విధంగా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో వీటిని యాడ్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ తరుగు, అలాగే కట్ చేసి పెట్టుకున్న మిర్చి, మిర్చి అనేది మీ కారానికి తగినట్లు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక టీ స్పూన్ జీరా పౌడర్, సరిపడా సాల్ట్, అలాగే టూ స్పూన్స్ వరకు పెరుగు, అలాగే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదైతే మనకి మిక్స్ అయిపోయింది కదా. మిక్స్ అయిపోయిన తర్వాత మనం వీటిని నేను చూపిస్తున్నట్లుగా ఇలాగా బాల్స్ లాగా చేసుకోవాలి. అయితే ఇందులో ఎక్కువ ఆయిల్ యూజ్ చేయమండి, చాలా తక్కువ ఆయిల్తో వీటిని కుక్ చేసుకుంటాం కాబట్టి ఇది పెద్దవాళ్ళు కూడా నిరభ్యంతరంగా తినొచ్చు. గుంత పొంగనాలు వేసుకునే ప్యాన్ ఉంటుంది కదండి, దాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఈ విధంగా నేను చూపిస్తున్నట్లు వీటిని కాల్చుకోవాలి. ఇలా మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మనం కాల్చుకోవడం వల్ల ఇవి బాగా కుక్ అవుతాయండి. వీటిపైన కొంచెం ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసుకొని ఈ విధంగా తిప్పుకుంటూ మనం మంచి కలర్ వచ్చే వరకు వీటిని కాల్చుకోవాలి. ఆల్రెడీ మనం ఇందులో యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అనేవి ఉడకపెట్టినవే కాబట్టి చాలా బాగా త్వరగానే కుక్ అయిపోతాయండి. ఈ విధంగా నేను చూపిస్తున్నట్లు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ బాల్స్ని మనం కుక్ చేసుకోవాలి. చూసారా మనకి ఎంత బాగా కుక్ అయిపోయాయో. అంతేనండి, పిల్లలు ఎంతో ఇష్టపడే అలాగే మనకి కూడా నచ్చే the best snack అయితే ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది. మొత్తం అన్నింటినీ ఇదే విధంగా కాల్చుకోవాలి. మీరు గుంత పొంగనాలు వేసేది లేదు అనుకుంటే కనుక ఇలా కాకుండా ఈ కట్లెట్స్ని కొంచెం తప్పడిగా గారెల్లాగా చేసుకొని దాని మీద కూడా మనం కాల్చుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ టైంలో the best snack అని చెప్పొచ్చు. వీటిని టొమాటో సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. కారం ఎక్కువ ఇష్టపడేవారు దీన్ని మింట్ చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ స్నాక్ ఐటమ్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ని ప్లేస్ చేయండి. Thanks for watching.